మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ మంచి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అదేనండి, ఇవాళ వచ్చి నేను మటన్ కర్రీ ప్లస్ పప్పుచారు పెడుతున్నాను. సండే కదండి, మరి కొంచెం స్పెషల్స్ ఉండాలి కాబట్టి. అలాగే బార్లీ వాటర్ కూడా నేను కాసి చూపిస్తాను. అలాగే రాగి దోశలు వేస్తున్నాను. పప్పు ప్లస్ చుక్కకూర కూడా వండి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ముందైతే మటన్ తీసుకుని ఇక ఇలాగా నా మాగ్నేట్ చేసుకోవాలి. ఉప్పు కారం పసుపు అన్నీ వేసుకుని ఒక పక్క పెట్టేస్తున్నాను. ఫ్రెండ్స్, మీకు విషయం కూడా చెప్పాలి. నేను 4 రోజుల క్రితం గర్భసంచి వాపు కోసం కూడా వీడియో చేశాను. మీరందరూ చాలా బాగా ఆదరించారు ఫ్రెండ్స్. నాకైతే చాలా ఆనందంగా అనిపిస్తుంది. వీడియో చూసిన మీ అందరికీ నా ధన్యవాదాలు. ఇదిగో అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా, పెరుగు కూడా వేసేసుకున్నాను. ఈవేళ కూడా ఒక విషయంతో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఏంటంటే కిడ్నీలో రాళ్ళు ఫామ్ అవ్వకుండా ఏం చేయాలి, ముందే ఎలా జాగ్రత్త పడాలి, వచ్చాక ఏం చేయాలి. నాకు తెలుసున్న ఒక అమ్మాయి అనురాధ అని మా ఇంట్లో అద్దుకుండేది అనమాట. ఆ అమ్మాయి ఎలాగా వాడి తను నేను రియల్గా చూశాను, ఆ అమ్మాయి రాళ్ళు ఎలా పడిపోయి ఎండోస్కోప్ చేయించుకోకుండా అన్న విషయం వేళ నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి, స్కిప్ చేయొద్దు, ఎందుకంటే చాలా విషయాలు చెప్తాను నేను ఇందులోని. ఏది ఎలా వాడాలి, మనం ఎంత జాగ్రత్తగా వాడుకుంటే మనం ఆ ఎండోస్కోప్స్ నుంచి తర్వాత తర్వాత రాబోయే ప్రమాదాల నుంచి ఎలా తప్పించుకోవాలనేది నేను చాలా బాగా చెప్తాను. ఏదంటే నేను కళ్ళతో చూశాను కాబట్టి నేను ఏదైనా చెప్పగలుగుతాను కాబట్టి ఆ అమ్మాయి ఎలా వాడింది అన్న విషయం మీతో షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే మీరు ఒక్కసారి నాకు లైక్ చేయండి. లైక్ చేస్తే మాకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది కదా ఫ్రెండ్స్. అలాగే ఎవరికైనా తెలియని వాళ్ళకుంటే షేర్ చేయండి, అది మనకి బ్లెస్సింగ్ అవుతుంది. నా వీడియోల వల్ల కనీసం కొంతమంది అయినా సేవ్ అయితే నాకు చాలా ఆనందం అనిపిస్తుంది. అది నాకు బ్లెస్సింగ్గా నేను ఫీల్ అవుతాను అనమాట ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, కుక్కర్ పెట్టుకున్నాను. ఇది మటన్ కర్రీకి అనమాట. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ వేయించుకుని కాస్త పసుపు కూడా ముందు మనం మ్యాగ్నేట్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్ మటన్, అది కూడా వేసేసుకోవాలన్నమాట. ఇంకా మటన్ అనేసరికి ఏదైనా సరే అన్నీ అనేసరికి కాస్త కారం ఉప్పు అన్నీ కాస్త ఎక్కువే వెయ్యాలి కదా. తక్కువ వెజ్ లాగా వెజ్ అనుకోండి కాస్త ఆయిల్ తక్కువ వేసుకున్నా ఏం తక్కువ వేసినా కూడా తినేయచ్చు. కానీ నాన్ వెజ్ అలా కాదు కదండి, ఖచ్చితంగా ఉప్పు కారాలు అనేవి చాలా ఎక్కువ వేసుకోవాల్సి వస్తుంది. ఇక నేనైతే కుక్కర్లోనే వండుతున్నాను, ఎందుకంటే మటన్ మనం ఎంత వండినా సరే అది గట్టిగానే ఉంటుంది కాబట్టి నేనైతే చిన్న కుక్కర్లో పెట్టేస్తున్నానండి. మా బాబు ప్రొద్దుటే తెచ్చేసుకున్నాడు దాన్ని. తన కోసం వండుతాను. మా వారైతే అన్నీ తినరండి. ఆయన కోసం వేరే వేరే కర్రీ చేస్తున్నాను. ఇది మరి కారం అయితే సరిపోలేనట్టే అనిపించింది. బాగోదు అసలు కారం లేకపోతేనే, ఇంకా టేస్ట్ అయితే ఉండదు. మళ్ళీ టేస్ట్ లేదని అంటాడు మళ్ళీ బాబు. అందుకని నేను కొంచెం కారం వేసేసి దీన్ని కుక్కర్ విజిల్ రానిచ్చేలా పెడుతున్నానండి. ప్లస్ ఇంకో విషయం, అదే మనం కిడ్నీలో రాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నామండి. అసలు కిడ్నీలో రాళ్ళు అనేది ఎందుకు ఫామ్ అవుతాయి మనం తెలుసుకుందాం ఫస్ట్. అందరికీ తెలిసిన విషయమే, నేను అంటే ఒకసారి మీకు గుర్తు చేస్తున్నాను అంతే. ఏంటంటే వాటర్ తక్కువ తాగటం వల్ల కూడా రాళ్ళు ఫామ్ అవుతాయి అంటారు. అదేంటి వాటర్కి రాళ్ళకి సంబంధం ఏంటంటే, వాటర్ తక్కువ తాగుతుంటే ఏమవుతుందంటే మనం తిన్న ఆహారంలో ఉన్నటువంటి ఏదైనా చెడ్డైనా సరే కిడ్నీలో స్టాక్ అయిపోతుంది అనమాట. కిడ్నీలో స్టాక్ అయిపోయి అక్కడ రాళ్ళు అనేవి మనకి ఫామ్ అవుతాయి అనమాట. అదే వాటర్ తాగామనుకోండి యూరిన్లోని మోషన్స్లోని అవి కరిగిపోయి వెళ్ళిపోతాయి అనమాట. బాడీలో మిగిలిపోయిన వ్యర్థాలు అన్నమాట. వ్యర్థాల్లో ఉన్నటువంటి టాక్సిన్స్ అవన్నీ కూడా అక్కడ ఫామ్ అయ్యి రాళ్ళుగా మారుతాయి అనమాట. అందుకే డాక్టర్స్ కూడా రోజు నీళ్ళు తాగండి నీళ్ళు తాగండి అంటారు. కానీ ఏంటంటే పని ఒత్తిడి వల్ల కూడా నీళ్ళు తాగరు కొందరు. కుదరక కొంత అస్తమాను బాత్రూమ్కి వెళ్ళాలి అనేసి నీళ్ళు తాగరు. కానీ అయితే ప్రాబ్లమ్స్ అయితే చాలా ఇదిగా ఫేస్ చేయాలండి. ఎందుకంటే దీని గురించి నాకు బాగా ఎందుకు తెలుసు అంటే, మేము వేరే చోట నుంచి ఇక్కడ ఇల్లు కొనుక్కుని వచ్చేసామండి. ఇప్పుడు ఉన్న ప్లేస్కి ఇల్లు కొనుక్కొని వచ్చాను. కొత్తలో కింద పోర్షన్లో నలుగురు అద్దెకుండేవారు. అందులో ఒక అమ్మాయి విపరీతమైన బాధపడుతూ ఉండేదనమాట. చాలా అంటే చాలా బాధపడుతూ ఉండేదండి. ఎందుకంటే కిడ్నీలో స్టోన్ ఉన్నాయని పెయిన్ వచ్చేసి పడుకుంటూ ఉండేదనమాట. నాకైతే ఈ విషయం గురించి పెద్దగా తెలియదు. ఎప్పుడు ఎవరికి చుట్టాల్లో ఉన్నాయి కానీ పెద్దగా నేను అబ్జర్వ్ చేయలేదు. ప్రత్యక్షంగా అమ్మాయిని చూసేదాన్ని. పాపం చాలా యాక్టివ్గా ఉండేది, జొన్న రొట్టెలు బాగా చేసేది. అంత యాక్టివ్గా ఉన్న అమ్మాయి సడన్గా ఒక్కొక్కసారి నొప్పి వచ్చేస్తుంది అనేసి పడుకుండిపోయేది. ఏంట్రా అంటే ఇలా కిడ్నీలో రాళ్ళు ఉన్నాయంటే, అయ్యో చెక్ చేయించుకుపోయావు కదమ్మా అంటే చేయించుకున్నానంటే, కానీ ఎంత 10 mm ఉందటండి. అది ఎండోస్కోప్ చేయాలి అన్నారు. భయం వేస్తుంది అంటే నాకు అది చేయాలని చేయించుకోవాలంటేనే అనేసి చెప్పింది అనమాట. అయితే ఇదేంటి చాలా బాధ అనిపించేది ఆ అమ్మాయిని చూస్తేనే. అలా చాలాసార్లు ఇంచుమించు నెలలో 4-5 సార్లైనా అమ్మాయి అలా పెయిన్ వచ్చి పడుకుని పోయేది అనమాట. చాలా బాధ వచ్చేసి అప్పుడు నేను ఏం చేశానంటే, అంతకుముందు నేను గర్భవాపు కోసం మందు వాడానని మీకు వీడియోలో కూడా పెట్టాను కదండి. ఆ జెమినీలోనే నేను జెమినీ టీవీలోనే నాటు వైద్యం ఒకసారి చెక్ చేశాను. చేస్తే తెలుసు ఇలా రాళ్ళు గురించి, రాళ్ళు వస్తే ఏం చేయాలనేది తెలుసు, కానీ మళ్ళీ చెక్ చేశాను అనమాట. ఇదిగో మటన్ కర్రీ అయితే ఉడికిపోయిందండి. లాస్ట్లో మటన్ మసాలా వేసాను. ఇంకో పప్పు చారుకి నేను వేరే మరలా పెట్టుకుంటున్నాను అనమాట. చారు పెడదాం అనుకున్నాను, కొంచెం పప్పు యాడ్ చేసుకుంటే బాగుంటుంది కానీ కొంచెం పప్పు యాడ్ చేసుకుని ఇంకా పప్పుచారు అయితే పెట్టేశాను, పెడుతున్నాను, సారీ పెడుతున్నాను. దానికోసం కడుక్కుని కుక్కర్ పెట్టేసుకుని కాస్త పప్పు ఉడకబెట్టేసుకుని కాస్త చింతపండు నానబెట్టుకుని అది పొయ్యి మీద పెట్టాను, కొంచెం తొందరగా అయిపోతుంది అనమాట. వేసుకుని పప్పుచారు గురించి మీ అందరికీ తెలుసు. చారుకైనా కొంచెం పప్పుచారు బాగుంటుంది కదా అనేసి పప్పుచారు పెట్టేశాను అనమాట. ఓకే, ఇది అయిపోయింది. ఇది అవుతుంది. చింతపండు అయితే పొయ్యి మీద పెట్టానండి. చేసేసరికి ఆయన అందులో చాలా విషయాలు తెలిసాయి అనమాట. తెలిస్తే ఏంటంటే అరటి బొంద ఉంటుంది కదా, లోపల ట్యూబ్ ఉంటుంది చూసారా, కర్రీస్ కూడా వండుకుంటారనమాట. చాలా రకరకాలుగా అంటారు, దూట అంటారు. మా సైడ్ అయితే దాన్ని మధ్యలో ట్యూబ్ అంటాం అనమాట. ఇంకా అది మాకు అర్థమవుతుంది అనమాట. దాన్ని రసం తీసుకుని మధ్యలో కలుపుకుని తాగమని ఆయన చెప్పారు అందులోని. అప్పుడు నేను ఏం చేశానంటే ఆ అమ్మాయికి అలా చెప్పాను. చెప్తే అమ్మాయి తాగుతానంటే ఈ బాధ భరించి కన్నా అవి తాగటమే చాలా బెటరు అనేసి కొన్ని కొన్ని నేను చెప్పాను అనమాట. చెప్పినవన్నీ తను చాలా బాగా పాటించింది అనమాట అండి. నేను ఆంధ్ర వెళ్ళినప్పుడు తనకి దూట తెచ్చిపెట్టాను. జాగ్రత్తగా ఫ్రిడ్జ్లో పెట్టుకుని పాపం తను రోజు చిన్న ముక్క మిక్సీ చేసుకుని ఆ వాటర్ తీసుకుని ఆ వాటర్లో కాస్త మజ్జిగ యాడ్ చేసుకుని పరగడుపున తాగేసేది అనమాట. దానివల్ల కూడా పోతాయి అని కాన్ఫిడెంట్గా చెప్పారు. సరే చెప్పాను, తను చేస్తుంది, ఏమో ఎలా ఉంటుందో నాకు కూడా తెలియదు అనమాట. తర్వాత వచ్చి బార్లీ వాటర్ తాగమనేదాన్ని అనమాట. పప్పుచారు అయితే అయిపోయిందండి. ఇప్పుడు చూడండి నేను బార్లీ వాటర్ కాస్తున్నాను. మార్నింగ్ కాసిస్తే సాయంకాలం వరకు తాగుతూ ఉంటారు కదా అనేసి నేను బార్లీ గింజలు తెచ్చి కడిగేసి శుభ్రంగా వేయించేసుకుని ఇలా పొడి చేసేసుకుని రెడీ చేసుకుంటానండి. కాస్త వాటర్ పెట్టి బార్లీ పొడిని అందులో వేసుకోవాలన్నమాట. వేయించుకుని చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే బార్లీ పొడి అనేది చాలా టేస్ట్గా కమ్మగా అనిపిస్తుంది అనమాట. ఇలా బార్లీ వాటర్ ఇలా నేను ప్రాక్టికల్గా అమ్మాయికి చూపించాను అనమాట. బార్లీ తెచ్చుకుని శుభ్రం కడిగేసేసి ఎండబెట్టి కాస్త వేయించేసి పొడి చేసి ఇస్తే అమ్మాయి రోజు ఇలాగా కాస్త ప్రాక్టికల్గా చూపించాను అనమాట. చూపిస్తే ఈ రోజు ఈ వాటర్ ఒక 2 లీటర్లు తాగేసేదండి. తాగేసేసి ఈ ట్యూబ్తో అంటూ మళ్ళీ వచ్చేమో రణపాలాకని, రణపాలాకుని కూడా తను తింటూ ఉండేదనమాట. అప్పటికి మా దొడ్లో రణపాల చెట్టు ఉండేదనమాట. అది కూడా నేను అక్కడే చూసింది. ఎవరికైనా సరే ఎక్కడో అక్కడ చూస్తేనే తెలుస్తుంది మనకి, ఏమి దాని గురించి పెద్దగా తెలియదు కదండి. ఏదైనా యూట్యూబ్లో ఇప్పుడు మీరు నేను వీడియో పెట్టాను యూట్యూబ్లో చూశారు కాబట్టి మీకు తెలుస్తుంది అంతే కదా. నాకు కూడా అలా తెలుసు అనమాట. రణపాల ఆకును కూడా తినాలి, తినటం వల్ల కూడా తొందరగా రాళ్ళు పోతాయి అనేసరికి రోజుకు ఒక ఆకు మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి తినేసేదండి. వాళ్ళ ఆయన గారి కంపెనీ ఏదో కంపెనీలో పెద్ద చెట్లు ఉంటే అక్కడి నుంచి చాలా ఎక్కువ తెచ్చేసేవారు అనమాట. ఆ బాబు తెచ్చేసరికి తిను మొత్తం రోజుకి ఫ్రిడ్జ్లో పెట్టుకుని రోజుకి పొద్దుటోటి సాయంకాలం ఒకటి శుభ్రంగా తినేసి బార్లీ వాటర్ తాగుతూ ఇది ఒకటి తింటూ వాటర్ ఎక్కువ తాగుతూ అసలు చాలా బాగా కేర్గా చేసింది అనమాట అండి.
లేదా అంతకుముందు ఎండోస్కోప్కి 25,000 అడిగారంట. వెళ్ళిపోవడానికి కూడా రెడీ అయిపోయింది అనమాట. కానీ ఏంటంటే భయపడిపోయింది. లక్కీగా మేము రావడంతో తనకి ఇలా చెప్పడంతో చక్కగా చేసిందనమాట. ఇదిగో చూడండి, నేనైతే దోశలు, రాగి దోశలకి ప్రిపేర్ చేసుకున్నానండి. రాగి దోశలు వేసుకుందాము. నైట్ నానబెట్టాను అనమాట పప్పు. నైట్ రుబ్బడం కుదరలేదు నాకు. సర్లే మటన్ కర్రీలోకి రాగి దోశలు బాగుంటాయి కదా, కాస్త రైస్ పెడతాను, కాస్త దోశలు కూడా బాగుంటాయి అని అప్పటికప్పుడు రుబ్బి ఈ వంట అయ్యే లోపల వేసుకోవచ్చులే అని ఒక పక్కన పెట్టాను అనమాట. ఎలా అంటే ఒక కప్పు మినపప్పుకి ఒక కప్పు, కప్పున్నరండి రాగులు వేసాను. అరకప్పు వచ్చి బియ్యం. నేనైతే పాలిష్ బియ్యం, ఆ బియ్యం వాడతాను, సారీ ముడి బియ్యం అంటే బ్రౌన్ రైస్ వాడతాను కదా, బ్రౌన్ రైస్ అవన్నీ నానబెట్టేసి కొంచెం మెంతులేసి రుబ్బేసాను. ఇక దోశలు చూడండి ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఇవి ముందు పెనం పెట్టుకుని ఈ పిండిని వేసుకుని దీన్ని బాగా పరుచుకుని దాని మీద మనం జీలకర్ర కాస్తంత చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేసుకుంటే కొంచెం టేస్ట్గా అనిపిస్తాయి అనమాట. అలాగే జీలకర్ర కూడా చాలా మంచిది కదా. తర్వాత అమ్మాయి చెప్పాను కదా మీకు రాళ్ళ గురించి, ఆ అమ్మాయి వచ్చి చక్కగా చాలా పర్ఫెక్ట్గా ఎందుకు చేసిందంటే ఆ బాధ భరించలేకపోయేది అనమాట. ప్లస్ ఎండోస్కోప్ చేసుకున్నా కూడా చాలా మందులు వాడవలసి వస్తుంది కదా. ఎండోస్కోప్ అంటే చిన్న హోల్ పెట్టి కిడ్నీలోకి చిన్న ట్యూబ్ని పంపించి అక్కడ ఆ ట్యూబ్తో అక్కడ ఆపరేట్ కట్ చేస్తారనమాట. ఆ రాయిని కట్ చేసాక కూడా మళ్ళీ రాళ్ళు రావని ఏం గ్యారంటీ ఏమీ లేదు, మళ్ళీ కేర్ తీసుకోవాల్సిందే. కేర్ తీసుకున్నా కూడా రాళ్ళు వస్తూనే ఉంటాయి. ఒకసారి రాళ్ళు ఫామ్ అయ్యంటే వస్తూనే ఉంటాయి. అయితే రాకుండానే మనం ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే పని అవుతుంది అనేసి మాకు తెలిసిందనమాట. అలాగ జాగ్రత్తగా వాడుతూ ఉండేదండి. వాడుతూ ఉండేసరికి ఇంచుమించు ఒక 20 డేస్ వాడిందండి. ఏదో ఒక్క రోజుతో అయితే ఇది రిజల్ట్స్ వచ్చేది, కానీ కన్ఫామ్ అనమాట, ఇంకా సమస్య లేదు. అరటి దూటలో కూడా మనకి ఆ రాళ్ళని కరిగించే శక్తి ఉంటుందట. అందుకే అప్పుడప్పుడు నీ అరటికి సంబంధించినవి అన్నీ తినమంటారు, ఖచ్చితంగా తినాలి. శుభ్రంగా అమ్మాయి అయితే అలా తాగుతూ 20 డేస్ చేసేసరికి అండి, 20 డేస్ తర్వాత ఒక రోజు నేను పొద్దున్నే పరిగెట్టుకొచ్చింది అనమాట ఆనందంతో. ఎలా అంటే రాళ్ళు పడిపోయి ఆ రాళ్ళు పట్టుకుని మరీ వచ్చేసింది నా దగ్గరికి. ఆ అమ్మాయి అయితే ఇంకా ఆనందానికి అవధులు లేవనమాట అండి. ఆంటీ అసలు మీరు చెప్పకపోతే నేను వెళ్ళిపోదును, భయం వేస్తుంది, ఎందుకంటే ఎలా చేస్తారో ఎప్పుడు చేయించుకోలేదు ఓ పక్కనేమో వెళ్ళాలి వాళ్ళ ఊరు, ఇక్కడ చేయించు హైదరాబాద్లో చేయించుకోను అంది. ఇక్కడైతే ఇంకెక్కువ అడిగారంట, ఊర్లో అయితే 25,000 అడిగారు. డబ్బులు పక్కన పెట్టిన అమ్మాయి వచ్చి సఫర్ అయిపోతుంది కదా, పిల్లలేమో చదువుకుంటున్నారు ఇక్కడ, తినేమో అక్కడ ఉండిపోవాలి, కనీసం ఒక నెలైనా ఉండాలి అంటారు కదండి. మరి పంపించరు కదా తల్లిదండ్రులు, పిల్ల ఎక్కడ ఇదవుతుందో అని. అవన్నిటి నుంచి తప్పించుకున్నాను ఆంటీ అని నిజంగా అమ్మాయి అయితే ఆనందం కళ్ళల్లో చూశానండి నేను. అప్పుడు నాకు రియల్గా ప్రాక్టికల్గా కనిపించింది అనమాట. చాలా నాకైతే చాలా ఆనందం అనిపించేసింది ఆ రోజంతా కూడాని. ఓన్లీ ఒక అమ్మాయి ఇలా చెప్పడం వల్ల తను సేవ్ అయ్యింది కదా అని చాలా ఆ రోజు నుంచి నేను చాలామందికి చెప్తూ ఉండేదాన్ని అనమాట. నిజంగా ఈ ఆనందం అసలు చెప్పలేని ఆనందం అండి. ఎందుకంటే మనం చెప్పింది వాళ్ళు చేసి కరెక్ట్గా వాళ్ళు సేవ్ అయ్యారంటే నేనే అందులోంచి ఆ బాధలోంచి బయటపడ్డానన్నంత ఆనందం అయితే కలిగింది నాకు. ఇప్పుడు అవకాశం వచ్చింది కాబట్టి నేను వీడియో చేస్తున్నాను. అంతకుముందు కూడా అందరికీ కూడా చెప్పేదాన్ని అనమాట. నాకు చేతనంత వరకు అవసరమైతే అరటి ట్యూబులు అయ్యి మా ఊర్లో మేము ఊరు వెళ్ళినప్పుడు కంపల్సరీ తెచ్చేదాన్ని. అవి మేము కూడా వండుకోవడం, తినడం, తాగడం చేసేవాళ్ళం అనమాట. ఆ అమ్మాయి వంకనే మేము కూడా అండి అరటి ట్యూబులు తెచ్చుకుని తనకి సగం ఇచ్చి సగం మేము కర్రీ చేసుకోవడం అలా చేసేవాళ్ళం. తన వంకనే మనకి ముందు నాలెడ్జ్ అనేది ఆ అమ్మాయి పెరిగింది. ఆ అమ్మాయికి అలాగా కన్ఫామ్ అయ్యేసరికి నాకైతే ఇంకా నమ్మకం బాగా పెరిగిపోయింది అనమాట. పెరిగిపోయి అప్పటి నుంచి నేను ఎక్కువగా అరటి పువ్వులు, ఊరి నుంచి మా వారు అరటి పువ్వులు తెస్తారు. నేను చాలా వీడియోలు చేశాను అరటి పువ్వులతోని. అరటి పువ్వులు కూడా చాలా మంచిదండి. ఆ వగరికి ఇదవుతాయి, మంచిగా రాళ్ళు పెరగకుండా ఉంటాయి అన్నమాట. కాబట్టి ఫ్రెండ్స్ ముందే మనం ఇవి జాగ్రత్త పడటం మంచిది. ఇదిగోనండి నేనైతే పప్పు చుక్కకూర కూడా రెడీ చేసుకున్నాను. చుక్కకూర ఉందండి, కాస్త కర్రీ చేస్తే బాగుంటుంది కదా అనేసి నేను అది పప్పు చారు కోసం ఉడకబెట్టాను కదా పప్పు. ఆ పప్పును కొంచెం తీసి పక్కన పెట్టుకున్నాను అనమాట, మొత్తం పప్పు చారు పెట్టకుండానే. ఎలాగో చుక్కకూర ఉంది కదా, దాంతో పప్పుని చుక్కకూర చేసేద్దాం కాస్తంత. మా వారైతే ఎన్వి తినరు కదా, ఉట్టి చారు తీయం పెట్టేసాను. అందుకని నేను మళ్ళీ ఆయన కోసమని పప్పు చుక్కకూర వండుతున్నానండి. ఆకుకూరలు కూడా ఎక్కువ తినాలి. అలాగే అప్పటి నుంచి కూడా నేను వాటర్ ఎక్కువ తాగుతూ రణపాలాకులు కూడా అప్పుడప్పుడు తింటూ ఉండేదాన్ని. ఇప్పుడు మా రణపాల చెట్టు ఏమైందంటే పాడైపోయిందండి. ఒకసారి ఊరు వెళ్ళాము, దానికి నీళ్ళు పోసి లేక పోయింది మొన్న ఈ మధ్యనే. మరలా తెచ్చుకోవాలి, తెచ్చుకుని కంపల్సరీ ఇప్పుడు వీడియో పుణ్యమని మళ్ళీ నేను ఆ మొక్కను తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటాను. ముందే వాటర్ తాగుతూ, ముందే బార్లీ నీళ్ళు తాగుతూ, కొంచెం డౌట్ ఉంది అంటే మాత్రం అందరూ కూడా మంచిది అది. బార్లీ నీళ్ళు కూడానండి చాలా మంచిది అనమాట. బార్లీ వాటర్ తాగటం వల్ల బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్నీ కూడా యూరిన్లో వెళ్ళిపోయి చాలా సేవ్ చేస్తుంది. ఈ విషయం అందరికీ తెలుసు. మళ్ళీ నేను ఒకసారి మీకు గుర్తు చేస్తే గుర్తుకొచ్చి రోజు బార్లీ అయితే పెట్టుకుంటారని అని అనుకున్నాను. కిడ్నీని చాలా బాగా ఫిల్టర్ చేస్తుందండి ఈ బార్లీ వాటరు. అలాగే పల్లెటూరులో ఉన్న వాళ్ళు కంపల్సరీ అరటి దూట తినండి, కంపల్సరీ కర్రీ అన్న చేసుకోండి. ఒకవేళ కర్రీ మీకు ఇష్టం లేకపోతే కష్టమో నష్టమో అప్పుడప్పుడు కాస్త జ్యూస్ తీసుకుని తాగండి. ఆ ట్యూబ్ని మిక్సీలో కొట్టేసి కాస్తంత అందులో మజ్జిగ వేసుకుని కాస్తంత కొంచెం ఉప్పు ఏదో ఒకటి వేసుకుని తాగేస్తూ ఉంటే చాలా మంచిదనమాట. ఎందుకు సమస్య వచ్చాక బాధపడే కన్నా సమస్య రాకుండానే మనం మేలుకుంటే మంచిది కదా. కాబట్టి అప్పుడప్పుడు రణపాలాకని నేను చెట్టు పెడతాను మీకు వీడియోలోని. అది కూడా మీరు చూసుకుని కంపల్సరీ ఒక చెట్టు తెచ్చుకుని కుండీలో వేసుకుని అప్పుడప్పుడు ఒక ఆకు తింటూ ఉండండి. ఈ రాళ్ళు అయితే రాకుండా ఉంటే. అలాగే పల్లెటూరులో చాలామంది తెలగపిండాకు తింటారు. వచ్చాక తినేకన్నా రాకుండా కనీసం నెలకొకసారి, అలానే అస్తమానం తినొద్దు, నెలకొక్కసారైనా తెలగపిండాకు అంటాం అనమాట మేము. కొండపిండాకు కూడా అంటారు. నేను వీడియో కూడా చేశాను కొండపిండాకు, పాత వీడియోలో ఉందండి. మళ్ళీ తెస్తే కనుక మా వారు మళ్ళీ నేను వీడియో చేసి అయితే పెడతాను. అప్పుడప్పుడు అలా తింటూ ఉండాలన్నమాట. వాటర్ తాగుతూ, బార్లీ తాగుతూ, రణపలాకు తింటూ, ఇలాగ అరటి దూటలు తింటూ తాగుతూ ఉంటే మాత్రం రాళ్ళు అనేవి రావని నేను కన్ఫామ్గా అయితే చెప్పగలను. తర్వాత ఆ అమ్మాయి వచ్చి అలాగే కొంచెం కంటిన్యూ చేస్తూ ఉండేదనమాట. ఆ తర్వాత అయితే ఆ అమ్మాయికి రాళ్ళు అయితే రాలేదు. కానీ ఒకసారి మన ఆపరేషన్ ఒకవేళ ఎంత చేయించుకున్నా సరే అండి, తర్వాత మళ్ళీ రాళ్ళు ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం డైలీ తినే ఫుడ్లో టాక్సిన్స్ ఆ వేస్ట్ అనేది ఉంటుంది కదా. కంపల్సరీ ఇవి పాటించుకుంటూనే ఉండాలన్నమాట. లేదా మళ్ళీ రాళ్ళు ఫామ్ అవుతాయి, మళ్ళీ ఎండోస్కోప్ చేయించుకోవాలి. ఈ బాధలన్నీ పడే కన్నా ముందే మనం మేలుకోవడం అనేది చాలా మంచిది అంటాను. ఇదిగో చూడండి, నేనైతే ముందే తాలింపు పెట్టేసుకున్నాను. ఓ పక్కన ఇలా పప్పు పెట్టుకున్నాం అనుకోండి, ఓ పక్కన ఇలాగా చుక్కకూర కట్ చేసేసుకుని చక్కగా ఇలా వేయించేసుకున్నాం అనుకో, పని అనేది సులువుగా అయిపోతుంది అనమాట. పప్పు రెండు కలిపి మిక్సీలో పెడితే ఇవి ఇందులో ఉన్న విటమిన్స్ అనేవి కూడా కొంచెం లాస్ అవుతాయి అంటారు. అందుకని నేను అప్పుడప్పుడు ఏం చేస్తానంటే ఇంకా కొంచెం పప్పు అయితే ఉంచుకున్నాను కదా, ఆ పప్పుని కొంచెం ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను అనమాట. బాగుంటుంది. ఉత్తి చుక్కకూర పులుసు పెట్టుకున్నా బాగుంటుంది, కొంచెం పప్పు యాడ్ చేసుకునేసరికి చాలా కమ్మదనం అనిపిస్తుంది అనమాట. చూడండి, ఇప్పుడు ఇలా వేయించుకోవడం వల్ల ఏంటంటే చుక్కకూరలో ఉన్నవి విటమిన్స్ అనేవి మనకి ఎక్కువగా లాస్ అవ్వనమాట, లాస్ అవ్వకుండా ఉంటాయి. కుక్కర్లో పెట్టేసి రెండు కలిపి ఉడకబెట్టుకుని కానీ ఇలా ఈ మనం పప్పు పెట్టేసుకున్నాక ఈ లోపల కబాబు కట్ చేసేసుకోవచ్చు, టైం వేస్ట్ అవ్వదు అనమాట. చాలా సింపుల్గా అయిపోయింది నాకైతేని. మళ్ళీ నేను ఇంచుమించు ఇవన్నీ చేసుకోగలిగానంటే ఎంత టైము అవ్వలేదు, చాలా తొందరగానే అయిపోయాయి. నేను ఒక 1 అవర్లో ఇవన్నీ కంప్లీట్ అయితే చేసేసుకున్నాను.
ఇది చూడండి, కర్రీ అయితే సూపర్గా తయారైంది అన్నమాట. చాలా అంటే చాలా టేస్ట్ ఉందండి. కాస్త ఇందులో నెయ్యి యాడ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇష్టమైన వాళ్ళు వేసుకోండి, లేదంటే లేదు. ఫ్రెండ్స్, మరి మీరందరూ కూడా నేను చెప్పినట్టు చక్కగా వాటర్ తాగుతూ, అలాగే రణపాల ఆకును మాత్రం కంపల్సరీ, లేకపోయినా సరే మీరు ఉంటేక వచ్చాక బాధపడే కన్నా రాకుండానే ముందు జాగ్రత్త పడాలని నా ఉద్దేశం అండి ఫ్రెండ్స్. మరి మీరు ఆ చెట్టు కూడా పెంచుకోండి. కంపల్సరీ దూట అనేది కూడా తినడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పూర్తి వీడియో చూసిన మీ అందరికీ మాత్రం నా ధన్యవాదాలు. మీకు మీ కుటుంబానికి మంగళం, నిత్య శుభమంగళం ఫ్రెండ్స్. మరలా నేను ఒక మంచి కొత్త వీడియోతో, ఇలాగే హెల్త్కి సంబంధించిన వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు మరి ఉండండి. ఇదిగో చూడండి, నెయ్యి వేసుకున్నాను. Thank you.